తెలిసి ఎవరు చేయ- చేయలేదు. ప్రీమియర్ అంటే సినిమాకు రి- సినిమా రిలీజ్ కావడానికంటే ముందు ఫస్ట్ సినిమా చూసేది డిస్ట్రిబ్యూటర్స్, మిగతా ప్రొడ్యూసర్స్ సర్కిల్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ, సినిమా వాళ్ళ ఫ్యామిలీ అండ్ ప్రెస్ చూస్తారండి. కానీ ప్రేక్షకుల దగ్గరికి సినిమా రిలీజ్ కంటే ముందే ప్రేక్షకులకి, మాకు ప్రేక్షకులే దేవుళ్ళు కదా, మీరు ఎంత గొప్ప సినిమా అయినా బాగాలేదంటే ఒక్క రోజులో చెప్పేస్తారు, ఒక్క ఒక్క షోతో చెప్పేస్తారు అసలు వేస్ట్ సినిమా అని. బాగుంటే మాత్రం దాన్ని ఎంత చిన్న సినిమా అయినా కంటెంట్ ఉంటే మాత్రం దాన్ని అందలం ఎక్కిస్తారు, right? So your destiny makers. So first మీకు చూపించి మీ ఆ- మీ పల్స్ తెలుసుకుని మీ రియాక్షన్ చూసి మురిసిపోవడం కోసం మేము ఈ ప్రయత్నం చేసామండి. సో మాకు డిస్ట్రిబ్యూటర్స్ కంటే, ప్రొడ్యూసర్స్ కంటే, మా సర్కిల్ కంటే మీరే ఆ ఫస్ట్ ఫ్యామిలీ. సో మీకు ఎలా అనిపించింది ఫస్ట్ హాఫ్? సెకండ్ హాఫ్ అంతకంటే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇస్కి తడి ఉస్కి తడి ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాసేపట్లో. ఒకసారి అందా మనం వచ్చాం ఇంగ్లీష్ సిగ్నేచర్ చెప్పు. ఇస్కి తడి ఉస్కి తడి చేసేద్దాం దేత్తడి. ఎవరు బాగా అంటే వాళ్ళకి నేను స్పెషల్ గా ఒక గిఫ్ట్ పంపిస్తాను నా తరఫున. రెడీ లేడీస్, రెడీయా? అంటారు నాతో పాటు? ఇస్కి తడి ఇస్కి తడి ఉస్కి తడి చేసేద్దాం దేత్తడి.
ఇప్పుడు వస్తుంది ఆ సాంగ్, ఆ సాంగ్ విని మీరు చేయండి.
చాలా చాలా బాగుంటుంది. ఎనీవే, చూసి మీరు చేయాల్సిందల్లా ఒకటేనండి, సినిమా బాగుంటే జెన్యున్గా what ever you feel మీరు చెప్పండి అంతే. మాకు కావాల్సింది మీ బ్లెస్సింగ్ అంతే. మీరు చెప్పండి సినిమా బాగుంటే. మాము ఇంత కాన్ఫిడెంట్గా ఈ సినిమా ఎందుకు వేసాము అని అంటే, ఒక బ్యూటిఫుల్ ప్రొడ్యూసర్ అండి, కంటెంట్ ఉన్న వాళ్ళని, you know talent ఉన్న వాళ్ళని ముందుకు తీసుకొద్దాము, ఇంకా మంచి మంచి సబ్జెక్ట్స్ తీద్దాము, తెలుగు వారు గర్వించే సినిమాలు తీద్దాము అన్న ఒక ప్రొడ్యూసర్ ఉన్నారు. ఆయన్ని నిలబెట్టాలి. ఎందుకంటే ఒక్క సినిమాతో ఆయన వెనక్కి వెళ్ళిపోతే చాలా మంది ఇంత ఇందులో ఎంతమంది హీరోలు పుడతారో తెలియదు, ఈ కుటుంబంలోంచి ఎంతమంది హీరోయిన్లు వస్తారో తెలియదు. అలాంటి వాళ్ళని నిలబెట్టి ఒక ప్రొడ్యూసర్ నిలబడాలి. అందుకోసమని మేము వచ్చామండి ఇక్కడికి. You understand? అలాంటి ప్రొడ్యూసర్ మళ్ళీ మళ్ళీ సక్సెస్ చూడాలి. సక్సెస్ వల్ల ఆయన బోల్డ్ సినిమా తీయాలి, చాలా మందికి ఆపర్చునిటీస్ ఇవ్వాలి. మన తెలుగు గడ్డపై పుట్టినటువంటి చాలా టాలెంట్స్ కి ఆపర్చునిటీస్ రావాలి. కొత్త అంటే ఈ ఈ- ఈ తరానికి మెచ్చేటువంటి సబ్జెక్ట్స్ ని ఒప్పించి మెప్పించి విధులు వేయించడం అంటే మహామహుల వల్ల సాధ్యం కావట్లేదు, రైట్? అలాంటిది ఒక ఎక్స్పెరిమెంట్ చేసి ఎక్కడో మలయాళంలోనో, ఎక్కడో కొరియాలోనో, ఎక్కడో జపాన్లోనో కంటెంట్ ఉన్న సినిమాలు వస్తున్నాయి ఆ, అంటున్నారు కదా. మన తెలుగు గడ్డ మీద కూడా అద్భుతమైన కంటెంట్ ఉన్న సినిమాలు వస్తున్నాయి, వస్తాయి, ఆ, ఇక ముందు ముందు కూడా వస్తాయి మా వానర సెల్యులాయిడ్ నుంచి. సో మీరు చేయాల్సిందల్లా ఈ సినిమా బాగుంది బాగుంది అని చెప్పడం మాత్రమే, అంతకు మించి ఏం లేదు. మీరు ఒక్క మాట సాయం చేయండి చాలు, సినిమా థియేటర్స్కి వస్తే చాలు, ఓటీటీలో చూడడం కోసం కాదు, థియేటర్స్కి వస్తే చాలు, సినిమా సక్సెస్ అవుతుంది. Thank you sweetheart, thank you so much.
Thank you, thank you భయ్యా. మీకు నేను ఎలా ఉందని అడగను, ఎందుకంటే మీ మధ్యలో ఉండి మీ దగ్గర పాప్కార్న్ కౌంటర్కి అక్కడికి ఇక్కడికి వచ్చాను. మీరు గుసగుసలు మీ మాటలు విన్నాను నేను. చాలా అసలు ఆ, ఇరగదీశారు స్క్రీన్ ప్లే, చాలా గ్రిప్పింగ్, ఇంటర్వెల్ అదిరిపోయిందని ఒక ముగ్గురు నలుగురు మాట్లాడుకుంటే విన్నాను, అర్థమైపోయింది నాకు. నేను మళ్ళీ ఇదే మాట మీకు అడగను, మీరు మీరు నాకు ఇట్టి ఇచ్చేసారు, అర్థమైపోయింది. Thank you, thank you so much Vijayawada, thank you.
So ఒక్కసారి నేను మీకు ఇంట్రొడ్యూస్ చేస్తానండి. This is our director Mohan Srivatsa గారు. So this is our director, this is Kranthi. మీరు చూస్తున్నారు కదా, నా అల్లుడు. ఆ, చాలా నమ్మకం పెట్టుకుంటే ఏంటంటే చేస్తున్నాడు సచ్చినోడు. అండ్ ఈ పాప గురించి సినిమా అంతా నడుస్తుంది. ఫ్యూచర్ హీరోయిన్ సరిగ్గా చేసుకోండి. మన ఫ్యూచర్ తెలుగు తెలుగు హీరోయిన్లు తెలుగు హీరోయిన్లు అంటున్నారు కదా, ఇగో నెక్స్ట్ హీరోయిన్.
విజయవాడ పాప.
అండ్ నేను ఇందాక చెప్పానే, మన తెలుగు వాళ్ళకు చాలా పుష్కలమైన కంటెంట్ ఉంది, కానీ వాళ్ళని ఎగ్జిబిట్ చేసేటువంటి ప్లాట్ఫామ్ ఇవ్వాలి నేను అనుకున్నటువంటి ప్రొడ్యూసర్ ఒకరు ఉన్నారని చెప్పాను కదా, మా వనరా సెల్యులాయిడ్ విజయ్ గారు ప్రొడ్యూసర్. గట్టిగా చెప్పండి వీరికి. And this is my this my best buddy Rajesh. రంగం అనే సిరీస్ చేశారు నాతో పాటు, గోల్డ్ రష్ అండ్ చాలా చేశారు. చాలా సినిమాలకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్, ఈ సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్. ఈ సినిమాని ఒక బిడ్డలాగా, తండ్రి బిడ్డను ఎలా కాపాడతాడో అలా ప్రొటెక్ట్ చేస్తూ, ప్రమోట్ చేస్తూ, you know అహర్నిశలు కృషి చేస్తున్న ఒక మహర్షి మా రాజేష్. ఇంకా మా ఎక్కడ వెళ్ళిపోయారా మన రాజేష్ గారు? వెళ్ళిపోయారా? అస్సలు మామూలుడు కాదు. Let's enjoy the second half, okay? Okay, నీకోసం నీకు సెల్ఫీ కావాలి కదా?
ఎలా ఉందన్నారు?
ఫ్రెండ్స్, ఎలా ఉంది మూవీ? చాలా బాగుందా? త్వరగా చూడాలని ఉంది కదా?
సో ఒకసారి సినిమా చూ- చూసేద్దామండి ఇంకా. Let's enjoy the second half, చాలా బాగుంటుంది, ఓకేనా? మా క్రాంతిని కూడా నేను కొంచెం జాగ్రత్త చూసుకోవాలి, లేదంటే వాడు కొట్టేస్తారేమో భయం సినిమా చూసి.
అన్నిటికన్నా మూవీలో ఉదయ్ భాను గారు లేచి కొట్టడం బాగుంది.
నేను ఆల్మోస్ట్ సినిమా ఎండ్ వరకు ఉండే ప్రయత్నం చేస్తానండి. అందరికి అందరం ఫోటోలు దిగే వెళ్దాం, ఓకే?
ఓకే ఓకే బ్రదర్, brother, చాలు చాలు చాలు, ప్లీజ్ కూర్చోండి.
ఒక్క నిమిషంలో ఎంతటి యుద్ధాన్నైనా ముగించగల యోధుడికి ఇంత దిగులా? చూడు బార్బరిక, ఈ యుద్ధం నీది. ధర్మధ్వజం రెపరెపలాడాలంటే అధర్మం చేసేవారికి దండన లభించాలి. చూడు ఘటోత్కచ.